నెల్లూరు జిల్లా కావలి నేషనల్ హైవే వద్ద ముసునూరు టోల్ ప్లాజా సమీపంలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. విజయవాడ నుంచి కాళహస్తి వెళ్తున్న పశువుల లారీ, ఆ లారీ మరో లారీని ఢీకొనడంతో ఆ లారీ వెళ్లి చెన్నై నుంచి హైదరాబాద్ వెళ్తున్న కావేరీ ట్రావెల్ బస్సును ఢీకొనడంతో ఈ ప్రమాదం జరిగింది. సంఘటన స్థలంలోనే దాదాపు ఆరు మంది చనిపోయినట్టు పోలీసులు చెబుతున్నారు. కావేరీ ట్రావెల్ బస్సులో ప్రయాణిస్తున్న దాదాపు పదిహేను మందికి తీవ్ర గాయాలు. నెల్లూరు జీజీహెచ్ అండ్ అపోలో సింహపురి హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు.
చాలా మంది మన బస్సులు వస్తున్నారు.
ఈరోజు ఉదయం రెండు గంటల సమయంలో ముసునూరు టోల్ ప్లాజా దగ్గర ఒకటి ఆ, ఘోర రోడ్డు ప్రమాదం జరిగిందండి. ఇందులో ఒక లారీ ఆ, హైదరాబాద్ నుంచి కాళహస్తికి పశువుల లోడుతో తీసుకెళ్తా ఉంది. ఆ, వెనకాల వచ్చే ఒక లారీ ఆ, ఐరన్ రింగ్స్ ఉన్నాయి, దాంట్లో వైర్లు ఉన్నాయి. ఆ లారీ డ్రైవర్ అతివేగంగా నడపడం వల్ల ముందరున్న లారీని హిట్ చేయడం జరిగింది. ఆ ముందర పోయే లారీ, పశువుల లారీ పక్కన రోడ్ సైడ్ గుంతలో పడింది. ఈ హిట్ చేసిన లారీ డ్రైవరు కంట్రోల్ తప్పి డివైడర్ ని దాటి టువర్డ్స్ నెల్లూరు నుంచి విజయవాడకి వెళ్లే కావేరీ ట్రావెల్స్ బస్సుని ఢీకొట్టడం జరిగింది. ఇందులో ఇది ఈ యాక్సిడెంట్ లో ఆ, దాదాపు నలుగురు చనిపోవడం జరిగింది. ముందు పశువుల ఆ, లారీలో ఉన్నటువంటి ఒక వ్యక్తి, తర్వాత ఈ లారీ డ్రైవరు, తర్వాత బస్సు డ్రైవరు, ఆ, ఒక ప్యాసింజర్, ఒక అతను బస్సులో ఉన్నటువంటి ప్యాసింజర్కి చనిపోయారు. ఆ, కొంతమందికి గాయాలు కూడా అయినాయి. వాళ్ళందరినీ కూడా హాస్పిటల్కి షిఫ్ట్ చేశాం. అందరికీ ట్రీట్మెంట్ జరుగుతుందండి.
సార్, ఇది బస్సు చెన్నై నుంచి హైదరాబాద్ వెళ్తుంది sir.
ఎక్కడి నుంచి వస్తారు?
Around just one forty five to మధ్యలో అది జరిగిందండి. అందరూ మంచి నిద్రలో ఉన్నాం సార్. కరెక్ట్గా ఏం జరిగింది తెలియదు. మేము బండి హిట్ అయ్యి బ్రేక్ వేసి లేచి చూసేపాటికి లారీ అడ్డంగా, రోడ్డుకు అడ్డంగా ఉంది. లారీ బస్సు లారీకి తగిలింది. ఆ లారీ వాడు అటు నుంచి ఆ ట్రాక్లోంచి ఈ ట్రాక్లోకి వచ్చాడు సడన్గా అనేది అర్థమైంది సార్. మిగతా విషయాలు మనకి కరెక్ట్గా తెలియదు సార్.